ఆహా 500 ఏళ్ల తర్వాత వృషభ రాశి వారికి రాబోతున్న అదృష్టం, కష్టాలు తీరి డబ్బే డబ్బు అస్సలు ఊహించి ఉండరు. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3 మరియు 4 పాదాల వారు, రోహిణీ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశికి సంబంధించి ఈ సమయంలో చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. 500 ఏళ్ల తర్వాత వస్తున్న ఈ అద్భుతమైన రోజు నుండి కూడా వృషభ రాశి వారికి కష్టాలు తీరుతాయని చెప్పుకోవచ్చు. మట్టిని పట్టుకున్న బంగారంగా మారేంత ధనం మీ సొంతం అవుతుంది. కలలో కూడా మీకు ఏర్పడబోయే అదృష్టాన్ని మీరు ఊహించి ఉండరు. ఈ సమయం నుండి కూడా వృత్తి వ్యాపారాలలో అనుకున్న ఫలితాలు పొందుతూ ఎంతో ఆనందంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఈ సమయంలో మీరు పెట్టేటువంటి నూతన పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే వ్యాపారానికి సంబంధించి ముఖ్యమైన అంశాల గురించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతర వ్యక్తుల కన్నా మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే తల్లిదండ్రుల సలహాలు కానీ లేదా జీవిత భాగస్వామి సలహాను కానీ తీసుకోవడం మంచిది. బయట వ్యక్తుల సలహాలు తప్పుడు దారి పట్టించే అవకాశం కనిపిస్తుంది. అలానే వ్యాపార పరంగా పార్ట్నర్షిప్ వ్యాపారాల కంటే వ్యక్తిగతంగా వ్యాపారాలు చేయడం ద్వారా మరింత అనుకూలమైన ఫలితాలు పొందుతారు. నూతనంగా ప్రారంభించే వ్యాపారాలు వ్యక్తిగతంగా ప్రారంభించుకోవడం మంచిది. ఈ రాశికి సంబంధించి ఈ సమయంలో రుణ ప్రయత్నాలు ఏవైతే చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా తొందరలోనే నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. రుణాలు లభించడం, వాటిని ఉపయోగించి చేసేటువంటి పనులన్నీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవడం జరుగుతుంది. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం వృషభ రాశి వారు 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అత్యాశకు వెళ్ళిపోయి తొందరపాటు నిర్ణయాలు తీసుకుని సర్వం కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి పరిశ్రమల విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. పరిశ్రమకు సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీని విజయవంతంగా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది.
వృషభ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా వృషభ రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. విద్యార్థులకి ఈ మాసంలో అనుకున్నటువంటి ఫలితాలు పొందుతారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విద్య పరంగా కోరుకున్నటువంటి ఫలితాలు పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉండడం జరుగుతుంది. ఎవరైతే విద్యార్థులు ప్రవేశ పరీక్షలు కానీ లేదా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి పరీక్షలకు సిద్ధమవుతూ ఉన్నారో అటువంటి వారు కోచింగ్లు తీసుకున్నట్లయితే ఉత్తమమైన ఫలితాలు సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు కేవలం విద్య పరంగానే కాకుండా కళల్లో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కళల పట్ల కూడా అధికమైన ఆసక్తి కనబరుస్తూ ఉంటారు. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం ఈ సమయంలో అద్భుతంగా ఉండబోతుంది. రాజకీయస్తులకి కేవలం రాజకీయ పరంగానే కాకుండా వృత్తి పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. మీరు చేసేటువంటి వ్యాపారాల్లో కలిసి రావడం వల్ల అనుకున్న రీతిలో డబ్బు ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ పరంగా కూడా ప్రజల్లో మంచి గుర్తింపు, ఆదరాభిమానాలు సంపాదించుకుంటారు. మీరు ఎంతో కాలంగా పొందాలనుకుంటున్నటువంటి పదవులు, స్థానాలు పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ సమయంలో విజయం మీ చెంతనుందని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ముఖ్యంగా కళాకారులు విదేశాలకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అలానే కళాకారులు ఈ సమయంలో ఎంతో కాలంగా కొనుగోలు చేయాలనుకుంటున్నటువంటి స్థిరాస్తులు కానీ లేదా ఇతర వాహనాలకు సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా విజయవంతంగా కొనుగోలు చేయడం జరుగుతుంది. కళారంగంలో కూడా ఉన్నతమైన బిరుదులు, పురస్కారాలు పొందే అవకాశం కనిపిస్తుంది. వృషభ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా వృషభ రాశి వారు ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో కొంచెం నిరుత్సాహ ఫలితాలే ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీ అభివృద్ధి చేసి ఓర్వలేని తోటి ఉద్యోగస్తులు పై స్థాయి అధికారుల ముందు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి వారిని ముందుగానే గుర్తుంచుకొని వారు చేసే చర్యలకు మీరు కొంచెం జాగ్రత్త పడినట్లయితే ఉద్యోగపరంగా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. నూతనంగా ఉద్యోగ అవకాశాల కొరకు ప్రయత్నించిన వారు మాత్రం వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. చిన్న ఉద్యోగమని, విద్యార్హతకు తగినది కాదని లేదా తక్కువ జీతమని ఇటువంటి సాకులతో కనుక మీరు వచ్చిన ఉద్యోగాన్ని వృధా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగ విషయంలో మాత్రం అస్సలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దాని ద్వారా మీరు పొందాలనుకున్న ఉద్యోగాలకు ప్రయత్నించుకోవడం మంచిది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేసే వ్యాపారులకు చెరువుల విషయంలో అనుకున్న విధంగా లాభాలు పొందుతారు. అలానే ఈ మాసంలో గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు.
రియల్ ఎస్టేట్ రంగంలో కూడా దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు వృత్తిపరంగా కొంచెం ఒత్తిడి అనేది ఎదుర్కొంటారు. అలాంటి ట్రాన్స్ఫర్లు అనేవి అనుకూల ప్రదేశాలకు జరగకపోవడం వల్ల కూడా కొంచెం నిరుత్సాహపడే అవకాశం కనిపిస్తుంది. అయితే ఆర్థిక పరంగా మాత్రం ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీరు చేసేటువంటి శ్రమకు తగిన ఫలితం అయితే లభిస్తుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా ఎంతో కాలంగా వేధిస్తున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. చేతి నిండా డబ్బు ఉండటం వల్ల కుటుంబ సభ్యులందరి అవసరాలను తీర్చడం జరుగుతుంది. అలానే పిల్లలకు ఉన్నతమైన విద్య కానీ వారి వివాహాలు కానీ సమయంలో పూర్తి చేయడం జరుగుతుంది. ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో ఆటంకాలు ఏర్పడుతున్నట్లయితే శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకొని ఆ శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసుకొని వివాహ ప్రయత్నాలు ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా వివాహానికి సంబంధించి తొందరలోనే శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి గతంతో పోలిస్తే ఆరోగ్యపరంగా మాత్రం ఈ సమయం బాగా అనుకూలంగా ఉండబోతుంది. గత కొంతకాలం నుండి మీకు శారీరకంగా కడుపు సంబంధిత వ్యాధులు కానీ, చర్మ సంబంధిత వ్యాధులు, అలానే నొప్పులు సంబంధిత వ్యాధులతో ఎంతగానో బాధపడి ఉంటారు. కానీ ఈ సమయంలో ఆ వ్యాధుల నుండి బయటపడతారని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి ఫలితాలు పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే విందు వినోదాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక పరంగా అమ్మవారి అనుగ్రహంతో నిరంతరం ఇంట్లో డబ్బు ఉంటుంది. అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటారు. అలానే దైవ ఆరాధనలో అధిక సమయాన్ని గడుపుతారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.